నాన్న తన పిల్లల జీవితం కోసం ఎన్నో కష్టసుఖాల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ వారికి మంచి జీవితాన్ని అందించాలని కోరుకుంటారు. ఈ ఏడాది ఫాదర్స్ డేని టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు. మంచు విష్ణు గారు తన తండ్రి గురువైన మోహన్ బాబు గారి కాళ్ళకి నమస్కారం చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. హీరోలు అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబులకు తమ కూతుళ్ళు ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. హీరోయిన్ రమ్యకృష్ణ తన తండ్రి గారితో ఉన్న అందమైన ఫోటో మనందరితో పంచుకున్నారు. హీరోలు తరుణ్, సుధీర్ బాబు, వరుణ్ తేజ్, హీరో నాని, మంచులక్ష్మి, కీర్తి సురేష్ ఇలా ప్రతి ఒక్కరూ తమ తండ్రుల ఫోటోలు షేర్ చేసుకుంటూ వాళ్ళకి ఫాదర్స్ డే శుభాకాంక్షల్ని తెలియజేశారు. హీరో మంచు విష్ణుకి తన కూతుళ్ళు ఇచ్చిన beautiful Father's Day surprise video మీరు కూడా చూసేయండి. నటుడు మరియు బిగ్ బాస్ పార్టిసిపెంట్ అయిన సామ్రాట్ కూడా తన కూతురుతో ఉన్న అందమైన ఫోటోలు మనతో పంచుకున్నారు. టాలీవుడ్ సెలబ్రిటీల ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.